హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈరోజు అయితే అన్నీ చాలా మంచి మంచి టిప్స్ అండి ఇవన్నీ కూడా మీ అందరికీ చాలా యూజ్ఫుల్గా అయితే ఉంటాయి దానికోసం ఈరోజు టిప్స్ అన్నీ కూడా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఈ టిప్స్లో ఏ టిప్ అయితే మీకు బాగా నచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి ఇదైతే ఫస్ట్ టిప్ అండి ఫ్రిడ్జ్లోంచి నెయ్యి తీస్తాం కదా మనం తీసినప్పుడు చాలా గట్టిగా అయితే ఉంటుంది అది మనం స్పూన్తో తీయాలంటే అవ్వదు కదా అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇది అస్తమాను కూడా నెయ్యి వేడి చేయాల్సిన అవసరం లేదండి మనం యాక్చువల్గా ఏం చేస్తామంటే ఇలా స్టీల్ డబ్బాలో కానీ బాక్స్లో కానీ నెయ్యి వేస్తే స్టవ్ వెలిగించి గ్యాస్ మీద నెయ్యి పెడతాము లేదంటే గిన్నెలో నీళ్లు పోసి నీళ్లు వేడిన తర్వాత దాంట్లో డబ్బా పెడతాము కానీ మనం నెయ్యి అనేది పదే పదే వేడి చేయకూడదండి దానివల్ల దాంట్లో ఉన్న పోషక విలువలన్నీ కూడా పోతాయి అన్నమాట అందుకు మనం ఏం చేయాలంటే నెయ్యి డబ్బా వేడి చేయకుండా స్పూన్ అయితే వేడి చేయాలి ఇలాగా నెయ్యి వేసుకుని స్పూన్ అయితే వేడి చేసి బాగా వేడైన తర్వాత డబ్బాలో పెట్టి కనుక నెయ్యి తీస్తే కొద్దిగా నెయ్యి తీసినా చాలా పలచగా లిక్విడ్గా స్పూన్ నిండా అయితే అవుతుందండి ఇలా గట్టిగా ఉన్నది వేసుకోవాలంటే ఎక్కువ మోతాదులో నెయ్యి మనం ఎక్కువ తినేస్తూ ఉంటాం క్వాంటిటీ అయితే మనకు తెలియదు కదా ఇలా స్పూన్లో తీసుకుంటే సరే ఒక స్పూన్ తీస్తే రెండు స్పూన్లు నెయ్యి అయితే అయిపోతుంది సగం కిందకి వెళ్ళిపోతుంది చూసారా అలాగే మనం కొద్దిగా తీసుకుని లిక్విడ్గా అయ్యాక నెయ్యి వేసుకుంటే తక్కువ నెయ్యి వేసుకుని మనం హెల్తీగా ఉంటాము అలాగే ఎక్కువ తినామని ఫీల్ లేకుండా హ్యాపీగా కూడా ఉంటాం అనమాట ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఇదైతే మరొక టిప్ అండి చూసారా దోమలు తక్కువేస్తున్నాయి ఇల్లు ఇల్లంతా దోమలే ఏం చేస్తాం శీతాకాలం వర్షాకాలం దోమలు ఎక్కువైపోతాయి దీనికి మంచి చిట్టుగా ఏంటంటే ఒక నిమ్మకాయ అంటే సరిపోతుందండి దీనికి అలాగే మనం మసాలాస్లో వాడతాం కదా లవంగాలు ఆ లవంగాలు నిమ్మకాయ రెండు ఉంటే సరిపోతుందండి దోమలకైతే చెక్ పెట్టేయచ్చు ఇన్స్టెంట్గా దోమలు పారిపోతాయి అనమాట అది ఎలా అంటే ఫస్ట్ నిమ్మకాయని రెండు పీసెస్ కింద అయితే కట్ చేసుకోవాలి నేను ఒక పీసే వాడుతున్నాను కావాలంటే మీరు రెండు ఆటలు కూడా సేమ్ నేను వీడియోలో చూపించిన విధంగా తయారు చేసి బెడ్రూమ్లో కానీ కిచెన్లో హాల్లో ఎక్కడ పెట్టుకున్నా సరే దోమలు అయితే అనమాట ఎందుకంటే ఈ స్మెల్ వాటికి అస్సలు గిట్టదు ఇలా మన లవంగాలు నిమ్మకాయ గుచ్చి ఇలా స్టవ్ మీద కానీ క్యాండిల్ మీద కానీ పెట్టి వీటిని అయితే కొద్దిగా మంట మంటలో పెట్టాలి అలా పెడితే అవి కాలి పొగ అయితే వస్తుందండి పొగ వచ్చినప్పుడు మనం ఒక చిన్న బౌల్లో పెట్టి పక్కన పెట్టేస్తే ఈ పొగ స్మెల్కైతే మాత్రం దోమలన్నీ బయటకైతే పరుగో పరుగు అనమాట ఇంకా ఈ టిప్పు మీ అందరికి నచ్చిందని అనుకున్నాను ఇది ఎటువంటి కెమికల్స్ లేకుండా చాలా న్యాచురల్గా హెల్దీ వేలో చేసుకునే ఆయిల్ అలా అయితే చెప్పొచ్చండి ఇలా చక్కగా బౌల్లో పెట్టేస్తే అది పొగ అయిపోయిన తప్పకుండా మస్తు అయిపోతాయి లవంగాలు అయినా సరే ఫ్లేవర్ అయితే అలాగే ఉంటుందన్నమాట ఇదైతే మరొక టిప్పు అండి వెజిటేబుల్స్ మనం పచ్చిమిర్చి కానీ ఆనియన్స్ కానీ మనం కట్ చేస్తూ ఉంటాం కదా ఇలా చాకుతో చాలా మంది చాపింగ్ బోర్డు మీద కట్ చేస్తుంటారు కొంతమంది అయితే ఏం చేస్తారంటే చాకుతో పట్టుకుని చేతితో కట్ చేయడం ఎక్కువగా అలవాటు అండి చాపింగ్ బోర్డు మీద కట్ చేసేవాళ్ళకి అయితే పెద్దగా అనిపించదు కానీ ఈ టిప్పు చాలా మంది చేతప్పుడు ఇలా వేలుకి పెట్టి అయితే కట్ చేస్తూ ఉంటారు కదా అప్పుడు వేలు తెగిపోవడం లేదంటే వేలుకి లైన్గా ఘాట్లు పడడం వేలు రెడ్గా అయిపోవడం బ్లాక్గా అయిపోవడం జరుగుతుంటుంది కదా అలా అవ్వకుండా ఉండాలంటే డిస్పోజిబుల్ స్పూన్ అయితే ఒకటి తీసుకుని ఒక రబ్బర్ బెండ్ అయితే వేసుకోవాలండి లెఫ్ట్ హ్యాండ్తో కట్ చేసి కూడా అయితే కనుక చాకుతో ఇలా ప్లేట్లో కట్ చేసుకుంటే బెండకాయలు బీరకాయలు దొండకాయలు ఆనియన్స్ ఏ అయినా సరే చాలా మంది ఇలా వేలతో కట్ చేస్తుంటారండి ఇలా అయితే కట్ చేసేయచ్చు అనమాట చూసారు ఎంత ఈజీగా ఉందో ఆ స్పూన్ అక్కడ పెట్టడం వల్ల వేలికి ఎటువంటి హాని జరగదు అసలు కట్ అవుద్దన్నా ఇదే ఉండదనమాట ఇదైతే ఈ హ్యాండ్కి నేను ఎక్కువగా రైట్ హ్యాండ్ చాక్ ఏ చేత్తో ఉంటే ఆ చేత్తోనే కట్ చేయడం నాకు బాగా అలవాటు అందుకు నేనైతే ఇలా ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటానండి మ్యాక్సిమం ఇది పెట్టుకుంటాను కానీ నేను చాక్తో అయితే కట్ చేయను ఎంత చిన్న పీసులు కాలంలో కట్ చేయి ఈజీగా స్పూన్ తీసి కడిగి అయితే రబ్బర్ బ్యాండ్ పక్కన పెట్టుకుని మరొకసారి అయితే ఉపయోగించుకోవచ్చు ఈ టిప్ మీ అందరికీ నచ్చే ఉంటుందని అయితే అనుకుంటున్నాను నేను ఇదైతే మరొక టిప్ అండి గ్యాస్ లైటర్స్ అందరింట్లో ఉంటూ ఉంటాయి వాడి వాడి జిడ్డుగా అయిపోతూ ఉంటాయి అలా నీటిని వాటర్తో కడగలేము క్లీన్ చేయకపోతే చేతితో పట్టుకోలేము చాలా జిగ్రగా ఉంది కానీ దీనికి ఒక మంచి టిప్ అయితే అది ఏంటో చెప్తాను చూడండి ఇలా టిష్యూ పేపర్ అయితే తీసుకుని ఇది బేకింగ్ సోడా అండి అంటే బేకింగ్ పౌడర్ అంటారు కదా బటన్ వంట సోడా అంటారు కదా ఆ వంట సోడా అనమాట వేసుకుని టిష్యూ పేపర్లో దీంతో కనుక గట్టిగా రబ్ చేస్తే ఎటువంటి జిడ్డైన సరే ఈజీగా రిమూవ్ అయిపోతుందండి ఇలా బేకింగ్ సోడాతో కనుక క్లీన్ చేసామంటే చాలా హైజీన్గా కూడా ఉంటుందండి లైటర్ చూసారు అంత బ్లాక్గా అయితే ఆయిల్ అంతా కూడా ఎలా టిష్యూకి అయితే అంటుకోపోతుంది పోతుంది కదా కింద ఒలిగిన పౌడర్ కూడా మనం చక్కగా మళ్ళీ టిష్యూకి అప్లై చేసి రబ్ చేసుకుంటే కనుక మనం అసలు దీన్ని కడగాల్సిన పని లేదు చాలా రోజులు అయితే లైటర్ కూడా నీట్గా ఉంటుంది అలాగే ఎక్కువ రోజులు లైటర్ కూడా పనిచేస్తుందండి మనకి ఈ టిప్పు ఆడవాళ్ళందరికీ కూడా చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను మీలో ఎవరైనా ఇలాగే బేకింగ్ కనుక క్లీన్ చేస్తే నాకు తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఇలా వేరే టిష్యూ తీసుకుని మనం ఎటుగా తుడుచుకుంటే చూసారా కొత్త దానిలో అయితే అయిపోయింది అసలు జిడ్డు లేకుండా చేతులకు హ్యాపీగా ఉంటుంది వంట హాయిగా చేయొచ్చు అనమాట వామ్మో ఈ టిప్ మరీ మంచి టిప్ అండి ఈ గ్యాస్ లైట్ క్లీన్ చేసిన తర్వాత మనం కింద పెట్టలేం పైన పెట్టాం ఎక్కడ పెట్టినా జిడ్డుగా అయిపోద్ది కదా అప్పుడు ఒక మంచి ఐడియా అయితే వచ్చిందండి నాకు ఇలా చాక్ తీసుకుని వేడి చేసి వాటర్ బాటిల్ కానీ డ్రింక్ బాటిల్ కానీ క్యాప్స్ ఉంటాయి కదా ఆ క్యాప్స్ తీసుకుని ఒకటి నేను వీడియోలో చూపించిన విధంగా అయితే కట్ చేసుకోవాలి ఇలా కట్ చేసుకుని ఇది ఒక లైటర్ హోల్డర్ కింద అయితే రెడీ చేసుకోవాలండి అటు ఇటు కట్ చేసుకుని మనం డబల్ సైడ్ టేప్ ఉంటుంది కదా దానికి తగినంత పీస్ అయితే తీసుకుని కట్ చేసుకుని దానికి అతికించుకోవాలి ఇలా సమానంగా నేను వీడియోలో చూపించిన విధంగా చేయాలి చేసి ఇది మనం ఎక్కడ కావాలంటే అక్కడైతే గోడకు అతికించుకోవచ్చు అండి పైన ఉన్న పేపర్ అయితే పీల్ చేసేసి మనం ఎక్కడ కావాలంటే అక్కడ అతికించుకోవచ్చు నేను స్టవ్కి దగ్గరలో అయితే పెడుతున్నాను ఎందుకంటే అస్తమానం లైటర్ ఎక్కడుందని వెతుక్కునే పని లేకుండా ఇలా గనక మనం వాళ్ళకి స్టిక్ చేసుకుంటే కనుక లైటర్ అయితే అక్కడ పెట్టుకోవచ్చండి చాలామంది వాళ్ళకి డబుల్ సైడ్ టైప్ స్టిక్ అవకపోతే దాని మీదే కొద్దిగా ఫెవిక్ వేసి స్టిక్ చేస్తే గట్టిగా అతుక్కుపోతుంది అసలు ఊడదు కొంతమందికి అయితే డబుల్ సైడ్ టైపు గరం మంచిది కాకపోతే ఊడిపోతుంది దానికోసం అలా చేయండి మీరు ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను ఇదైతే మరొక టిప్ అండి శారీస్ ఆడవాళ్ళందరం చాలా ఇష్టంగా కట్టుకుంటూ ఉంటాం కానీ మనం స్టెప్ పళ్ళు పెట్టినా కుర్చీలు పెట్టినా పిన్ను దగ్గదు కదా అప్పుడు చాలా కష్టంగా ఉంటుంది మన ఇష్టం అంతా కష్టంగా మారిపోయి కోపం కూడా వచ్చేస్తూ ఉంటుంది కరెక్ట్ టైంకి పిన్నులు అయితే ఎంత అయినా సరే సరిగ్గా పట్టవు అప్పుడైతే మనం ఏం చేయాలంటే ఇది చాలా చిన్నటిప్పండి చాలా ఈజీ మెథడ్ కూడా ఇది ఇలా సోప్ అయితే తీసుకోవాలి వాడిందన్న అవ్వచ్చు కొత్త అయినా అవ్వచ్చు ఇలా పిన్ను కనుక దీంట్లోకి రెండు మూడు సార్లు గుచ్చితే కనుక పిన్ను షార్ప్ అయిపోతుందండి అలాగే సోప్ దానికి అంటుకుని చాలా ఫాస్ట్గా స్మూత్గా అయితే మాత్రం శారీకి ఎటువంటి ఇది లేకుండా కనుక పిన్ను అయితే పట్టేస్తుందండి ఇది అయితే పది పొరల మీద అయితే ఉందండి చీర అయినా సరే అన్ని పొరలకు ఒకేసారి పట్టించి చూస్తే చాలా ఈజీగా అయితే అటు ఇటు కూడా మూవ్ అవుతుంది ఈ టిప్ లేడీస్ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది ఒక్కసారి మీరు ఫాలో అవ్వండి ఇవైతే వెజిటబుల్స్ మనం ఎప్పుడు ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం అందులో సరకే తీసుకొస్తే లాస్ట్లో ఉండదాం తర్వాత ఉండదాని వీక్ లాస్ట్కి అయితే దీన్ని పెట్టేస్తూ ఉంటాం కదా అటువంటిప్పుడు తీసుకొచ్చినప్పుడు చాలా లేతగా ఉంటాయండి అలాగే మనం పెట్టేస్తే కనుక వన్ వీక్కి కానీ ముదురుగా అయిపోతుంటాయి లోపల గింజలు పెట్టేస్తాయి అలా పట్టకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే ఇక్కడ హెడ్ ఉంది కదా అక్కడైతే కనుక చాకుతో కట్ చేసేయాలండి ఇలా కట్ చేస్తే కనుక గింజలు ముదరకుండా కాయ లేతగా ఉంటుంది అన్నమాట ఇవైతే మా చేలోంచి కోసుకొచ్చిన కాయలు అండి రెండు ఉన్నాయి ఒకటి వండుతాను ఒకటి ముదిరిపోతున్నాను అలాగైతే కట్ చేసి పెట్టాను ఇలా అయితే లేతగా ఉంటుంది ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఇదైతే మరొక టిప్ అండి అందరం దోశ వేస్తూ ఉంటాము దోశలు పేనిండా పెద్ద దోశ వేసుకు తినాలని మంచిగా ఆశపడుతూ ఉంటాం మనం కానీ పెద్దగా వేస్తే చుట్టూ ఎడ్జెస్ అయితే రావు దోశ విరిగిపోతుందని చాలా మంది అనుకుంటూ ఉంటారండి ఎడ్జెస్ ఎందుకు రావంటే ఎంత పెద్ద దోశ వేసుకున్నాం మనం చక్కగా వేసేసుకుని ఆయిల్ వేసిన తర్వాత సెంటర్లో అయితే మనం గ్యాస్ స్టవ్ అయితే మంట అయితే తగులుతుందండి చుట్టూ అయితే మంట తగలదు కాబట్టి మనం ఎప్పుడు దోశ వేసుకునేలా రౌండ్గా నేను వీడియోలో చూపించిన విధంగా ఒక రౌండ్గా ఎడ్జెస్ కూడా మనం కాలేలాగా రెడ్గా ఇలా అయితే ఉంచాలండి అలాగని మీరు చుట్టూ వేసారంటే మనకు పైన ఎంత పెద్దది ఉంటే అంత దోశ ఈజీగా రిమూవ్ అయిపోతుంది దాన్ని చూడండి మనం ఇలాగా చుట్టూ కాల్చుకున్నాం కదా సెగ చూపిస్తే వేడికి మీకే తెలిసిందిగా చుట్టూ కూడా రెడ్గా అయితే అయిపోతుంది దానికది ఆటోమేటిక్గా పైకి వేసిపోద్దండి దోశ లవర్స్కి అయితే మాత్రం ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ రోజుకి ఇవైనా టిప్స్ మరొక మంచి మంచి టిప్స్తో ఇంకొన్ని టిప్స్తో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం వరకు ఉంటాను థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మై ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చినా నాకు లైక్ అయితే ఇచ్చేయండి ఏ టిప్ నచ్చినా కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి దీంట్లో టిప్స్ మీకు కొన్ని కొన్ని తెలుసుంటే కనుక ఓకే తెలియకపోతే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మాత్రం షేర్ చేయండి ఓకే నా బాయ్ అండి థ్యాంక్ యూ